ఏ పూజ చేసినప్పటికీ కూడా ఉత్తమో తారకోపేతశ్చ మధ్యమో లుప్త తారకశ్చ అధమో సూర్యసహితాశ్చ అని శాస్త్రం చెప్తోంది. మీరు ఏ పూజ, అర్చన, అభిషేకం, హోమం, వ్రతం మీరు ఏదైనా చేయండి, సూర్యోదయానికి ముందు పూజ ముగించాలి. అప్పుడు మాత్రమే అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. నూటికి నూరు శాతం మార్కులు వేయచ్చు ఆ పూజకి. నూటికి యాభై శాతం మార్కులు వేసేటువంటి పూజ సూర్యోదయం అవుతుంటుంది. ఉషోదయం అంటాం. అంటే సూర్యుడు, సూర్యుని యొక్క బింబము అరుణవర్ణం, ఆరెంజ్ కలర్ లో కనపడుతుంటుంది మనకు ఉదయాన్నే. అప్పుడు యాభై శాతం ఫలితాలు వస్తాయి. అధమో సూర్య సహితాశ్చ, సూర్యుడు పూర్తిగా వచ్చేసిన తర్వాత చేస్తే ఫలితానికి అధమమైన ఫలితం వస్తుంది. సరే గురువు గారు, మీరు చెప్తున్నారు బాగానే ఉందండి, మాకు ఆరోగ్యం బాగాలేదు. ఆరోగ్యం బాగాలేనటువంటి వాళ్ళకి, గర్భిణీ స్త్రీలకి దోషం లేదు, వాళ్ళు చేసుకోవచ్చు తర్వాత అయినా సరే. కాబట్టి ఈ మాసంలో ఉదయం సాయంకాలం కూడా ప్రదోష కాలంలో ఎవరైతే పూజ చేస్తారో, ప్రదోష కాలం అంటే ఉదయము సాయంత్రం సూర్యనారాయణ స్వామి వెళ్ళి చంద్రుడు వచ్చేటువంటి సమయంలో పూజ చేయాలి అమ్మవారికి.